Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ప్రజల నమ్మకాన్ని రేవంత్ రెడ్డి వమ్ము చేశారని, ఎన్నికలలో బాకీ కార్డు ప్రజల అస్త్రం కానుందని జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్ అన్నారు. పెద్దమందడి మండల కేంద్రంలో ఈరోజు బాకీ కార్డుల పంపిణీని జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్, జిల్లా మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వాకిటి శ్రీధర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇరవై రెండు నెలలు గడిచిన ఇచ్చిన హామీల అమలులో విఫలమైందని ఆయన విమర్శించారు. మహిళలకు మహాలక్ష్మి పథకం, వృద్ధులకు వికలాంగులకు పింఛన్లు, రైతు భరోసా, నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు, విద్యార్థులకు విద్యా భరోసా, విద్యార్థినులకు స్కూటీలు, కళ్యాణ లక్ష్మీ ద్వారా తులం బంగారం, రైతు కూలీలకు ఉపాధి కూలీలకు రైతు భరోసా వంటివి బకాయి పడ్డారని ప్రజలు ఈ బాకీ కార్డు చేయించి కాంగ్రెస్ పార్టీ నాయకులను నిలదీయాలని పిలుపునిచ్చారు. పెద్దమందడి మండలం బీఆర్ఎస్ పార్టీకి కంచుకోట అని బీఆర్ఎస్ శ్రేణులు నిరంజన్ రెడ్డి నాయకత్వములో స్థానిక సంస్థలు ఎన్నికలో సత్తా చాటడానికి సిద్ధంగా ఉన్నారని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
జై తెలంగాణ. కారు గుర్తుకే కేసీఆర్ నాయకత్వం, సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ.
ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్, ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్, అబద్ధపు వాగ్దానాలను ఇచ్చి ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ.
జై తెలంగాణ. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో మేనిఫెస్టోలో హామీ ఇచ్చి ప్రజలకు అమలు కాని హామీలు ఇచ్చి చాలా మోసపూరితంగా మోసం చేసి ప్రజలను నయవంచనకు గురి చేసిన కాంగ్రెస్ పార్టీ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మీద తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా బాకీ కార్డుల కార్యక్రమం చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మన పెద్దమందడి మండలానికి వనపర్తి జిల్లా బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి అన్న వాకిటి శ్రీధర్ గారు, అదేవిధంగా ఈ జిల్లా బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా అధ్యక్షులు అన్న నందిమల్ల అశోక్ గారు ఈ కార్యక్రమం రావడం ముఖ్య అతిథిగా జరిగింది. అదేవిధంగా వనపర్తి జిల్లా మాజీ రైతు బంధు అధ్యక్షులు అన్న శ్రీ జగదీశుడు గారు, అదేవిధంగా మండల నాయకులు, మాజీ జెడ్పీటీసీలు, సింగిల్ చైర్మన్లు, పార్టీ నాయకులందరికీ పేరు పేరున స్వాగతం. ఈ రోజు ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో ఇచ్చిన హామీలు ఏమి నెరవేర్చకుండా కాలయాపన చేస్తూ రకరకాల పేరుతో నైవేద్యం గురి చేస్తుంది. అందులో భాగంగానే ప్రజలకు మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి అంశం మీద చాలా క్లారిటీగా లెక్కలు తీసి ప్రజలకు ఎంత బాకీ ఉన్నారు అనే దాంతో ఈరోజు కార్యక్రమం చేసి ప్రజలను చైతన్యం చేయడం కోసం టీఆర్ఎస్ పార్టీ ముందుంది. ఈ సందర్భంగా ఖచ్చితంగా కూడా పెద్దమందడి మండలంలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కాంగ్రెస్ పార్టీ చేసిన మోసాలను ప్రజల్లోకి తీసుకెళ్లి స్థానిక ఎన్నికలు పెట్టాలంటే కూడా రకరకాల కార్యక్రమాలతోన కాలయాపన చేస్తా ఉన్నారు. ఈరోజు బీసీ అంశం మీద కూడా తెర మీద తీసుకొస్తే ఏ రోజు కూడా ఒక క్లారిటీ లేకుండా ముందుకెళ్తూ ప్రజలను ఇబ్బంది గురి చేస్తా ఉన్నారు. ఈ సందర్భంగా ఎన్నికలు ఎప్పుడు వచ్చినా పెద్దమందడి మండలంలో టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం చాలా బలంగా ఉంది. ఆ రకంగా ప్రజలకు అన్ని అంశాలు వివరిస్తూ స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా కూడా జెండా ఎగరేసే కార్యక్రమం మా నాయకులందరూ తీసుకున్నారు. ఈ అవకాశం పెద్దలందరికీ నమస్కారం. జై తెలంగాణ.
గత ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల ఇరవై బూటకపు వాగ్దానాలు చేసి ఆరు గ్యారెంటీల పేద పేరు మీద మొదలుపెట్టి మొత్తం నాలుగు వందల ఇరవై హామీలను ఇచ్చి తీరా గద్దెనెక్కిన తర్వాత ప్రజలను నట్టేట ముంచడంతో పాటు గత ప్రభుత్వంలో ప్రవేశపెట్టినటువంటి రైతు సంక్షేమ పథకాలు, అనేక వర్గాల సంక్షేమ పథకాలను కూడా ఎగనామం పెట్టినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ మోసపూరితమైనటువంటి విధానాన్ని ఎండగట్టాలని చెప్పేసి రాష్ట్ర పార్టీ ఆధ్వర్యంలో బాకీ కార్డ్ అనే కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఈ కార్యక్రమాన్ని మాన్య మాజీ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిన్న వనపర్తి హెడ్ క్వార్టర్లో ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఈరోజు రెండవ రోజు పెద్దమందడి పట్టణంలో ఈరోజు ప్రారంభం చేయబోతా ఉన్నాం. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మండల నాయకులందరికీ కూడా, జిల్లా నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నిన్న ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తే కార్డు ఇవ్వడంతోనే ప్రజల లోపల తీవ్రమైనటువంటి అసంతృప్తి. ఇప్పటికిప్పుడు ఓట్లేస్తే, ఓట్లు గిన వస్తే కాంగ్రెస్ పార్టీని బొందబెట్టేటటువంటి పరిస్థితుల్లో ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు. మొన్న కాంగ్రెస్కు ఓటేసిన వాళ్ళు సైతం ఈరోజు అయ్యా ఎన్నికలు రావాలి, మీరు మళ్ళీ రావాలి అనేటటువంటి పరిస్థితి ఈరోజు దాపురించినటువంటి గత యాభై సంవత్సరాల కాలంలో ఏ ముఖ్యమంత్రిని తిట్టని తిట్లు ఈ తెలంగాణ ప్రజలు ఈ ముఖ్యమంత్రిని తిట్టినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. దీనికంతా కూడా అలివిగానే హామీలను ఇచ్చి ప్రజలను నట్టేటా ముంచినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ వైఖరే కారణంగా మేము ఈరోజు పెద్దమందడి మండల శాఖ పార్టీ శాఖ ఆధ్వర్యంలో ఇంటింటికి తిరిగి బాకీ కార్డు అందజేస్తూ ఉన్నాం. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో పెద్దమందడి మండలంలో టీఆర్ఎస్ జెండా ఎగరడానికి మా శ్రేణులందరూ కూడా చాలా గట్టి ప్రయత్నంగా ఉన్నారు. పెద్ద ఎత్తున అన్ని స్థానాలకు అన్ని టీఆర్ఎస్ పార్టీ గెలవబోతా ఉంది. జై తెలంగాణ.